పెరేడ్ గ్రౌండ్ సభలో కాంగ్రెస్ ముఖ్యమంత్రులు, మంత్రులు, మహిళా సదస్సు. ఈ మహిళా సదస్సులో మంత్రి Konda Surekha గారు మాట్లాడుతున్నారు. ఆనాడు Telangana ఉద్యమంలో ఆడవాళ్ళంతా కథన రంగంలో దునికి ఉద్యమం పోరాటం చేసి మన పిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటుంటే తల్లి సోనియా గాంధీ Telangana ఇచ్చిందని చెప్తుంది. వాస్తవమే, Telangana పోరాటంకి తల వంచి కాంగ్రెస్ ఇచ్చింది. కానీ మరి ఈ మహిళా మంత్రి ఆనాడు Telangana పోరాటంలో పోరాటం చేయకుండా Telangana పోరాటవాదుల మీద భర్తతో కలిసి జగన్ను మహబూబ్నగర్లో దింపి అక్కడ ఉద్యమాన్ని నీరుగార్చే ప్రయత్నం చేస్తే ఆ రాళ్ళు రప్పలే చెప్తాయి మానుకోండునని. అప్పుడు ఎంతమంది మరణించారు, ఎంతమంది మీద కేసులు పెట్టారు. అప్పుడు జగన్ను ట్రైన్ నుంచి ట్రైన్లోనే తిరిగి పంపించిన గడ్డ ఆ మహబూబాద్ గడ్డ ఇప్పటికీ ఆ రాళ్ళు, ఆ కంకర రాళ్ళు అక్కడే ఉన్నాయి. మంత్రి గారు, నువ్వు ఉద్యమం చేసినావు ఆనాడు, నువ్వు ఉద్యమంలో ఎక్కడున్నావు అమ్మా? నువ్వు Telangana ఉద్యమ ద్రోహివి. నువ్వు ద్రోహులకు రెడ్ కార్పెట్ బలిచి ఆ రోజు Telangana విద్యార్థులను బలిగొన్నది నీలాంటి కాంగ్రెస్ నాయకులు కాదా? ఇప్పుడు నీతులు చెప్పడం కాదు, గతం కూడా మీది మీరు తవ్వుకోండి.